స్కూల్లో సీత అనే అమ్మాయి దగ్గర చదువుకోవడానికి పుస్తకాలు అయితే ఉండవు. తన పక్కన కూర్చున్న తన ఫ్రెండ్ని పుస్తకం అడిగితే తనైతే చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. అది చూసిన తన సార్ అయితే ఏమైందమ్మా, తనని ఏం అడుగుతున్నావు అని అంటాడు. నువ్వు పుస్తకం తెచ్చుకోలేదా అని అనగానే తనైతే అక్కడి నుంచి బయటకు వెళ్తే వెళ్ళిపోతుంది. కానీ ఈ అమ్మాయి వాళ్ళైతే చాలా బీద కుటుంబం. ఇంట్లోనైతే తను చాలా పని చేస్తూ ఉంటుంది. తన తండ్రి అయితే ప్రతిరోజు షాప్కు వెళ్ళి ప్రతి ఒక్క సామాన్ అయితే సేల్ చేస్తూ తను పనిచేసిన డబ్బులు అయితే ఇంట్లోకైతే ఇస్తాడు. ఈ అమ్మాయి ఒక రోజు బయటకు వెళ్దామని చెప్పేసి తన డ్రెస్ లేకపోయేసరికి తన తండ్రి డ్రెస్ అయితే వేసుకుంటుంది. తనైతే స్కూల్ కి వెళ్ళక ఇంట్లో పని చేసుకుంటుంది. తర్వాత ఏమైంది తెలుసుకో ముందు ఈ ఫోటోలో కనిపిస్తున్న వారు ఎవరో తెలిసి ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ లో తన పేరు రాయండి. తనైతే అనుకుంటుంది ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను ప్రతిసారి నవ్వుతూనే ఉంటా అని తన మనసులో అనుకుంటుంది.
ఒకరోజు తనైతే తన తమ్మునితో స్కూల్కి అయితే తీసుకెళ్తూ ఉంటుంది.
నాకు ఎంత కష్టం వచ్చినా కూడా మా తమ్ముడు చదువు కోసం అయితే నేను చాలా కష్టపడతా అని చెప్పేసి ప్రతిరోజు తనైతే చాలా కష్టపడుతూ ఉంటుంది. ఒకరోజు తన నాన్న తన కొడుకునైతే దించుతూ ఉన్నప్పుడు అక్కడికి ఒక ప్రిన్సిపాల్ అయితే వచ్చి ఉంటాడు. తనైతే అంటాడు, మీ అమ్మాయి ఫీజు కట్టలేదు, మీ అమ్మాయిని స్కూల్కి పంపించలేదు అని చెప్పేసి తనైతే అంటాడు.
దానికి తన తండ్రి ఏమన్నాడో తెలుసుకోవాలంటే కామెంట్స్లో పార్ట్ వన్ కామెంట్ చేయండి.